జరగబోతున్న మన్యం బంద్కు ఏ విధంగా స్పందన ఉన్నది అనే దాని మీద మనకు గ్రామస్తులతో మనం తెలుసుకుందాం.
ఓకే, అయ్యన్న పాత్రుడు చెప్పినటువంటి వన్ బై సెవెంటీ యాక్ట్ సవరణకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ గిరిజనేతరులు మా ప్రాంతంలో వచ్చినట్లయితే మా మా గిరిజన ప్రాంతంలో రక్షణ అన్నది ఉండదన్నమాట. అండ్ అందుకనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకను మా గ్రామస్తులకు మేము అవేర్నెస్ కల్పించి పదకొండు పన్నెండు తారీఖులలో ఏజెన్సీ బంద్కు బలోపేతం చేస్తూ ఉన్నాం అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే చాలా ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ ఒకవేళ సవరణ చేసినట్లయితే మా ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే చదువుకున్న ఉన్నారో వాళ్ళకు ఉపాధి కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకుంటే రీసెంట్గా జరిగినటువంటివి ఐసిడిఎస్ ఆఫీస్లో ఉన్నవన్నీ, మెడికల్ కాలేజీలోని, ఏకలవ్య పాఠశాలలలో గిరిజనేతరులకు అవకాశ అవకాశం ఇవ్వటం వల్ల మా గిరిజన ప్రాంతంలో ప్రాంతంలోని చదువుకున్నటువంటి ఎవరైతే ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు ఉపాధిని కోల్పోయే అవకాశం ఉంది.
నీళ్ళు పోస్తున్నాను చాలా.
దీనికి మేము పూర్తిగా ఖండిస్తున్నాం అన్నమాట ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ సవరణకు. అంతే.